కిషన్ గంజ్లోని ఆర్య వైశ్య యువజన సంఘంకి అయితే రావడం జరిగింది. ఇక్కడ డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ప్రోగ్రామ్ చేస్తున్నారు. మరి గణేష్ మండలి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. చెప్పండి అన్న, మీ పేరేంటి?
నా పేరు సూర్యప్రకాష్. ఈసారి గణేష్ మండలికి నేను ప్రెసిడెంట్గా చేస్తున్నాను. ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 80వ గణేష్ నవరాత్రి ఉత్సవాలకు శ్రీ వైశ్య సేవా సంఘం తరపున ఈసారి ఈ సంవత్సరము మేము ప్రత్యేకంగా పెట్టింది ఏంటంటే, ప్రజలలో కొంచెం అవగాహన తీసుకురావడానికి శివుని జననం ఎలా జరిగింది అంటే శివోద్భవం అయినది ఎవరైనా అందరూ స్వయంభూ అంటారు. ఆ స్వయంభూ అనేది ఎలా జరిగింది, దానిపైన చిన్న శివపురాణంలో నుంచి ఒక చిన్న కాన్సెప్ట్ మేము ఈసారి ప్లే చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు అంటే మంగళవారం రోజు ఈరోజు దుర్వార్చన కార్యక్రమం చేశాము, అంటే గరిక పూజ. ఇప్పుడు వచ్చే శుక్రవారం రోజు మా మహిళా మనుల చేత కుంకుమ పూజ నిర్వహిస్తున్నాము. దాన్ని కూడా అందరూ తప్పకుండా వచ్చేసి మా యొక్క గణేష్ మండలికి విచ్చేసి గణపతి యొక్క కృపా కటాక్షాలను పొందాలని కోరుచున్నాము.
మేము శివపురాణం గురించి కొందరికి అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఇంకా మేము దాని గురించి అవగాహన కల్పించడం కోసం ఈ కాన్సెప్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. కావున దీన్ని అందరూ తిలకించి అందరూ పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి దీన్ని చూడవలసిందిగా కోరుతున్నాం.
భక్తుల రెస్పాన్స్ ఎట్లా ఉన్నది?
చాలా బాగుందన్న, అందరు కూడా వస్తున్నారు, మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు, బాగుందని చెప్తున్నారు. పిల్లలకు కొందరికి ఇది కాన్సెప్ట్ ఏంటనేది తెలియదు కాబట్టి వాళ్ళకు కొద్దిగా నాలెడ్జ్ కూడా వస్తుందని చెప్పేసి అందరూ చెప్తున్నారు.
సుమారుగా రోజు ఎంతమంది భక్తులు వస్తున్నారు?
రోజు నుంచి 3 నుంచి 4 వేల మంది భక్తులు.
Aryavysya యువజన సంఘం ఆధ్వర్యంలో నిర్వహించు శ్రీ వైశ్య సేవా సంఘం Ganesh మండలి 80వ గణేష్ నవరాత్రి ఉత్సవాలకు విచ్చేస్తున్న సోదరి సోదరిమణులకు, భక్తులకు స్వాగతం, సుస్వాగతం.
శివపురాణం ప్రకారం భగవంతుడైన శివుడిని స్వయంభూ అంటారు. అంటే అర్థం శివుడి యొక్క జన్మ అనేది స్వయంగా జరిగింది. శివుడికి తల్లి తండ్రులు లేరు అని మనం అర్థం చేసుకోవాలి. అందుకే శివుడు పంచభూతాల్ని కంట్రోల్ చేయగలడు. దీనివల్ల శివుడికి మృత్యు అనే భయం కూడా లేదు. శివుడికి చావు అనేది లేదు. ఈ శివుడి జన్మకి సంబంధించి ఇంకొక పురాతన కథ కూడా ఉంది. ఈ కథ గురించి మీ ఇంట్లో మీ అమ్మమ్మ తాతయ్యలు చెప్పే ఉంటారు. ఇంతకీ ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో విష్ణువు మరియు బ్రహ్మకి మధ్య పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ ఆర్గ్యుమెంట్లో ఈ యూనివర్స్లో ఎవరు గొప్ప అనే మాటలతో గొడవ పడటం మొదలుపెట్టారు. అలా వీళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరుగుతున్న సమయంలో శివుడు మెరుస్తున్న స్తంభం
ఎట్లా అనిపించింది సార్?
చాలా బాగుంది.
చెప్పండి.
బాగుంది. చాలా బాగుంది. బాగుంది.
చెప్పండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది. బాగుంది.
బాగుంది.
Excellent, excellent.
బాగుంది. చెప్పు సూపర్ అని చెప్పు.
సూపర్ అండి.
సూపర్. ఎప్పుడు ఒక కొత్తదనంతో భక్తులను ఆకర్షిస్తారు. Thank you. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ ఆర్య వైశ్య సేవా సంఘం గణేష్ మండలికి
జై. శ్రీ వైశ్య సేవా సంఘం గణేష్ మండలికి జై. बोल गजानन महाराज की जय. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.